హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఈరోజు మీకు అందరి మీ ముందుకి ఒక గుడ్ న్యూస్తో వచ్చాను. మన సంబేపల్లి వాస్తవమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త రాజు తిరుపతి అని అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి సమాచారంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఏంటంటే, ప్రవాస భారతీయులు ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఇండియాలో కాకుండా అవుట్ ఆఫ్ ఇండియాలో ఉంటారో వాళ్ళందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల అరవై తొమ్మిది యాభై తొమ్మిది రూపాయల బీమాతో మూడు సంవత్సరాల ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అవతల అంటే కువైట్, బహ్రెయిన్, ఖతార్, దుబాయ్, సౌదీ, ఆస్ట్రేలియా, అమెరికా, Germany, Japan ఏ దేశంలో ఉన్నా కూడా ఈ యొక్క అవకాశాన్ని మూడు సంవత్సరాల పాటు ఉపయోగించుకోవాల్సిందిగా మనం చేసుకుంటూ, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క లింక్ కూడా ఇచ్చాను. లింక్ మీద క్లిక్ చేసి మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. అదేవిధంగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో వివరించడం జరిగింది. కాబట్టి దయచేసి పూర్తి వీడియో చూసి ఈ వీడియోని పక్కన పెట్టుకొని, ఎందుకంటే మనకు చాలామంది మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం నుంచి చదువురాని వాళ్ళు బయట ఉంటారు కాబట్టి అందరికీ అర్థమయ్యే విధంగా తెలుగులో స్టెప్ బై స్టెప్ వివరించడం జరిగింది. మీరు ఈ వీడియోని పక్కన పెట్టుకొని ఎవరి సహాయం లేకుండా కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీంట్లో ఏమేమి అంటే ఈ చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి అంటారు బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో, అదేవిధంగా ఎంత క్లెయిమ్ చేసుకోవచ్చు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా నేను వీడియోలో వివరిస్తాను, దయచేసి చూడవచ్చు. Thank you.
నేను కింద వీడియోలో డిస్క్రిప్షన్ కింద లింక్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఈ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఎన్ఆర్ఐ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు స్క్రోల్ చేసుకుంటూ కిందికి వెళ్ళినట్లయితే పీబీబీ ఇన్సూరెన్స్ ఎన్రోల్మెంట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. అంటే ప్రవాసాంధ్ర ఇది వచ్చేసి ఐదు వందల తొంభై రూపాయలు మూడు సంవత్సరాలకి, స్టూడెంట్స్కి అయితే రెండు వందల పద్దెనిమిది రూపాయలు ఒక సంవత్సరానికి. దీంట్లో బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయంటే ఒక లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ డెత్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అదేవిధంగా చనిపోయిన డెడ్ బాడీ తీసుకుపోతే వాళ్ళకి మొత్తం ఫ్లైట్ ఛార్జీలు ఇస్తారు. అదేవిధంగా మెడికల్ ఎక్స్పెన్సెస్ లక్ష రూపాయల నుంచి యాభై వేల వరకు కవర్ అవుతాయి. అదేవిధంగా మెటర్నిటీకి ముప్పై ఐదు వేల నుంచి డెలివరీ అయితే కనుక ముప్పై ఐదు వేలు నార్మల్ డెలివరీకి, యాభై వేలు సిజరిన్కి ఇస్తారు. అదేవిధంగా ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా యాభై వేల రూపాయలు ఇస్తారు. తర్వాత ఎవరైనా వాళ్ళలో ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయినా కూడా వాళ్ళకు కూడా ఫ్లైట్ టికెట్స్ మరియు డెడ్ బాడీ తీసుకురావడానికి డబ్బులు ఇస్తారండి. అదేవిధంగా ఇక్కడ ఏమైనా ఉద్యోగాల్లో ఇబ్బంది అయితే దానికి కోర్టుల్లో వాదించుకోవడానికి నలభై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తారు. స్టూడెంట్స్కి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయంటే వీళ్ళకు కూడా పది లక్షలు యాక్సిడెంటల్ బెనిఫిషరీ ఉంటుంది.
పది లక్షల రూపాయలు. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా వచ్చి ఏమైనా జరిగితే వాళ్ళకి యాభై వేల రూపాయలు ఉంటుంది. వీళ్ళకి కూడా చనిపోతే ఏమైనా డెడ్ బాడీ తీసుకోవడానికి మొత్తం ఫ్లైట్ టికెట్ అంతా ఫ్రీగా ఇస్తారు. వీళ్ళకి ఇక్కడ ఏమైనా కేసులు అయితే లీగల్గా వాదించుకోవడానికి నలభై ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఇవి స్టూడెంట్కు ఉండేటువంటి బెనిఫిట్స్. దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే పాస్పోర్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ మనం ఫోటో తీసి ముందే పెట్టుకోవాలా. అదేవిధంగా మనం ఏ దేశంలో అయితే ఉన్నామో ఆ దేశానికి సంబంధించినటువంటి వీసా కానీ, సివిల్ ఐడి కానీ, ఇకామా కానీ, లేదంటే వర్క్ పర్మిట్ కానీ, ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్ కానీ కావాలి. ఇంకొకటి ఆధార్ కార్డు. ఈ మూడు మనము ముందే ఫోటో తీసి పెట్టుకోవడం వల్ల. అదే స్టూడెంట్స్కి అయితే passport front and back, study study visa, university authorization letter, లేదంటే ఆఫర్ లెటరు, ఎడ్యుకేషన్ ప్రూఫ్ ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా కావాలి. ఇవన్నీ స్టూడెంట్కి. ఇవన్నీ మనము ముందే ఫో సెల్లో ఫోటో తీసుకొని పెట్టుకోవాలండి. పాస్పోర్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్, అదేవిధంగా ఇకామా, వర్క్ పర్మిట్. స్టూడెంట్స్ అయితే visa, university authorization letter, Aadhaar card, ఈ మూడు మనం ఫో సెల్లో ఫోటో తీసి పెట్టుకుంటే తర్వాత ఇక్కడ ఇన్సూరెన్స్ ఎన్రోల్మెంట్ రిజిస్ట్రేషన్ అని చెప్పి దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకు వెంటనే ఈ విధంగా మీకు సెల్లో కనిపిస్తుంది. ఫస్ట్ మనం పాస్పోర్ట్ నెంబర్ ఎంటర్ చేయాలా, తర్వాత మన పేరు, మన ఇంటి పేరు, ఈమెయిల్ అడ్రస్సు, మన మగ ఆడ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత నువ్వు ఏ కంట్రీలో ఉన్నావు అనేది అక్కడ రాయాలి. మైగ్రెంట్ అంటే నువ్వు ఏం పని పని చేయడానికి వచ్చావా లేదంటే ఏదైనా ఉద్యోగానికి వచ్చావా అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనము ఏ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లా, ఏ మండలం, ఏ ఊరికి సంబంధించిన వాళ్ళము ఎంటర్ చేయాలి. దాన్ని ఎంటర్ చేసిన తర్వాత మన పూర్తి అడ్రస్ ఎంటర్ చేసి ఇప్పుడు పాస్పోర్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా అప్లోడ్ చేయాలి. ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత మన అడ్రస్ అన్నీ ఎంటర్ చేసేస్తే తర్వాత నామినీ డీటెయిల్స్ అంటే మన భార్య కానీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే నామినీ డీటెయిల్స్ అంటే పేరు మరియు ఫోన్ నెంబరు రెండు ఎంటర్ చేయాలి. ఇంకోటి ఏంటంటే మన ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబరు అది కూడా ఎంటర్ చేయాలి. అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా మన పేమెంట్ కోసం ప్రాసెసింగ్ చూపిస్తుంది. అప్పుడు మనము పేమెంటు స్టూడెంట్స్ అయితే రెండు వందల పద్దెనిమిది రూపాయలు రెండు సంవత్సరాలకి, అదేవిధంగా బయట దేశంలో ఉండే వాళ్ళైతే ఐదు వందల తొంభై రూపాయలు స్టూడెంట్స్ కాకుండా. ఈ ఐదు వందల తొంభై రూపాయలు అనేది మనం కట్టేస్తే మనకు వెంటనే ఈమెయిల్కి కానీ మన ఫోన్కి కానీ సక్సెస్ఫుల్గా నువ్వు రిజిస్టర్ చేసుకున్నావు అని చెప్పి మనకు డీటెయిల్స్ అనేటువంటివి వచ్చేస్తాయి.
ఆ విధంగా డీటెయిల్స్ మన సెల్ ఫోన్కి వచ్చిన తర్వాత వాటిని మనం సేవ్ చేసి పెట్టుకుంటే ఒక పదహైదు రోజుల లోపల మనకి ఆ బీమాకు సంబంధించినటువంటి బాండ్ అనేది మన ఈమెయిల్ ఐడికి వచ్చేస్తుంది అనమాట. ఇది ఎన్ఆర్ఐ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మూడు సంవత్సరాల ప్రమాద బీమా. కాబట్టి ఆంధ్రప్రదేశ్ బయట ఏ దేశంలో అయినా సరే కువైట్, సౌదీ, ఖతార్, బహ్రెయిన్, గల్ఫ్ దేశాలే కాకుండా పశ్చిమాసియా దేశాలైనటువంటి జపాన్, జర్మనీ, ఆస్ట్రేలియా, అమెరికా, యూకే, కెనడా ఏ దేశంలో ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ పౌరులందరూ ఈ యొక్క ఎన్ఆర్ఐ ప్రమాద బీమా పథకాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే ఏ విధంగా చేసుకోవాలనేది కింద కామెంట్ చేసినట్లయితే మీ వాట్సాప్ నెంబరు నేను మీకు కాల్ చేసి చెప్పగలను. ప్రతి ఒక్క స్టెప్ బై స్టెప్ నేను నేను ఏ విధంగా చేసానో అదంతా పెట్టా కానీ యూట్యూబ్ గైడ్లైన్స్ ఒప్పుకోలేదు, అందుకని ఆ వీడియో తీసి మళ్ళీ ఇది పెట్టాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. జై హింద్, జై భారత్. మీ అన్నయ్య.